టెన్త్ క్లాస్ మీద ఈ అమ్మాయికి ఇక్కడ పడేలాగా ఈ అమ్మాయి నీ టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లు ఎక్కడున్నాయి?
ఇంటింటికి సుపరిపాలనలో భాగంగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామం తోట కాలనీలో సుందరపల్లి జ్యోతి ఇంటిని సందర్శించారు. భర్త సుందరపల్లి శేషారావు ఆత్మహత్య చేసుకోవడంతో ఇద్దరు ఆడపిల్లలతో చిన్న గుడిసెలో నివసిస్తున్నామని మంత్రి ఎదుట ఆవేదన వ్యక్తం చేసింది ఆ మహిళ. స్పందించిన మంత్రి రెండు నెలల్లో ఇల్లు కట్టించి ఇస్తానని, అప్పటి వరకు సురక్షితమైన ఇల్లు అద్దెకు తీసుకుంటే తానే అద్దె చెల్లిస్తానని భరోసా ఇచ్చారు. ఆడపిల్లల్లో ఒకరికి ఉద్యోగం వేయిస్తానని మాటిచ్చారు. మంత్రే నేరుగా తమకు ఇంటికి వచ్చి తమ దుస్థితి చూసి అడగకుండానే వరాలిచ్చారని ఆ కుటుంబం ఆనందం వ్యక్తం చేస్తోంది.
టెన్త్ క్లాస్ మీద ఈ అమ్మాయికి ఇక్కడ పడేలాగా ఈ అమ్మాయి నీ టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లు ఎక్కడున్నాయి? స్కూల్లో ఎందుకు ఎట్టించావు? పాస్ అయ్యావా నువ్వు? ఆ సర్టిఫికెట్లు దానికి జాబ్ అయింది తన చిన్నది. నువ్వు బాగా చదువుతున్నావా? బాగా చదువుతా నువ్వు బాగా చదువుతా, ఆ పిల్ల బాగా చదువుతుందా? మీ చెల్లి? ఏమో నేను ముందు స్టార్ట్ చేయించేస్తాను పని. మీరు ఈలోగా ఎక్కడ ఉంటారు? ఈ లోపు ఎక్కడ ఉంటారు? ఓ పని చేయండి, వీళ్ళని ఎక్కడో చోట ఇంట్లోకి అద్దె ఇంట్లోకి చేర్చి ముందు ఇది తీసేసి ఫౌండేషన్ అయ్యి నేను వేయింతాను, రేకు పెట్టి కట్టిందాం. దానికి ఏమన్నా సహకరిస్తే సహకరించండి, మ్యాండేటరీ కాదు, లేదా చేసేద్దాం పని. వీళ్ళని పెట్టేసిన వెంటనే పని స్టార్ట్ చేయించేద్దాం. ఎవరన్నా మంచి మేస్త్రి ఉంటే తీసుకురా.
కొంచెం ఒక కొన్ని రోజులు పడుతుంది అంతే, మీరు ఏం కంగారు పడక్కర్లేదు. అదే ఈయన భరోసా ఇచ్చారంతే.
కొన్ని రోజులు అప్పటి వరకు అద్దె నేను కడతాలే.
ఇలా చెప్పి చెప్పిన వెంటనే ఆయన ఒకసారి చూద్దాం, ఆయన అందరూ ఆయన వచ్చారండి.
అదే అద్దె ఇగో నా నీ ఫోన్పే ఏదైనా పెట్టు, అద్దె ఎంత అయితే అంత రెండు నెలలు పడుతుందిలే.
అర్థమవుతుందా? మీరు కంగారు పడద్దు.
ఎలాగా రేపు నువ్వు స్పీడ్గా స్టార్ట్ చేసినా రెండు నెలలు పడుద్ది కాబట్టి పెట్టేసి చెప్తాను చెప్తాను.